అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే rythu bharosa, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో చాలామంది రైతులకైతే ఈ rythu bharosa, పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక కారణాలు చూసుకుంటే మనకు అనేకమైనటువంటి కారణాలు అనమాట. కొంతమందికి చూసుకుంటే మనకు వివిధ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత అయితే మనకు ఈ rythu bharosa, పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడలేదన్నమాట. అటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. గత నెల డిసెంబర్ ముప్పై లోపు అప్లై చేసుకోండి అని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఆ డిసెంబర్ ముప్పై తేదీలోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మధ్యాహ్నం అంటే కొద్దిసేపటి క్రితమే మనకు డబ్బులనైతే కంప్యూటర్ బటన్ నొక్కి మరొకసారి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో ఎవరికైతే అనేక కారణాల చేత ఈ rythu bharosa, పీఎం కిసాన్ కింద డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ కూడా మనకు rythu bharosa కింద రెండు విడతలకు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు, పీఎం కిసాన్కి సంబంధించి మనకు ఆరు వేల రూపాయలు, మొత్తం పదిహేను పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక అప్పటి నుంచి కూడా మనకు ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితం నుంచే వారికి rythu bharosa, పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. రైతులు ఎవరైనా సరే ఉంటే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఖచ్చితంగా మీరు మీకు ఏ విధంగా మీకు డబ్బులు వచ్చిందా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీ ఫోన్ ద్వారా మీరు వెంటనే ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీ ఫోన్ తీసుకుని rythu bharosa dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్లో మీరు మీ యొక్క లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే now your rythu bharosa status అని ఆ స్టేటస్ పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ నెంబర్ పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు డబ్బులు వచ్చిందా లేదా, ఏ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అయింది, ఎంత అమౌంట్ అనేది జమ అయింది అనే వివరాలన్నీ కూడా మీకు అక్కడ కనిపిస్తాయి. ఈ విధంగా అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు వచ్చిందా లేదా అని చెక్ చేసుకుని కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.